హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ వీడియోలో ఆలు బజ్జీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూడ్డానికి మసాలా పూరీల్లా ఉండే ఈ ఆలు బజ్జీల్ని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్ లాగా ప్రిపేర్ చేసి వేడివేడిగా సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవడం కూడా చాలా సింపుల్. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ ఆలు బజ్జీల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఆలు బజ్జీల్ని ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో మరి చూసేద్దాం. ఆలు బజ్జీల్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను మీడియం సైజువి 2 బంగాళదుంపలు తీసుకొని పీల్ తీసేసి శుభ్రం చేసుకొని ఉంచుకున్నాను. ఇలా శుభ్రం చేసుకొని ఉంచుకున్న ఈ బంగాళదుంపల్ని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. దుంపలని స్లైసెస్ లాగా కట్ చేసుకోవడానికి ఇక్కడ నేను చిప్స్ చేసుకునే గ్రేటర్ ఉంటుంది కదా, దానితో స్లైసెస్ని కట్ చేస్తున్నాను. అంటే చిప్స్ మనం ఏ సైజులో కట్ చేసుకుంటామో ఆ సైజులో స్లైసెస్ని చేసుకోవాలి. స్లైసెస్ కరెక్ట్గా రావడానికి దుంపని పైకి కిందకి కాకుండా నిదానంగా ఇలా కిందికి అంటూ ఉంటే స్లైసెస్ కరెక్ట్గా వస్తాయి. చూసారు కదా, స్లైసెస్ అన్నీ కరెక్ట్ సైజులో వచ్చాయి. అన్ని దుంపల్ని స్లైసెస్ లాగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చిప్స్ చేసుకునే గ్రేటర్ లేకపోతే ఇలాగ చాకుతో అన్నింటినీ సమానంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ మందంగా ముక్కలు కట్ చేసుకుంటే ఒక 80% కుక్ చేసుకొని అప్పుడు బజ్జీలు వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ అన్నింటినీ స్లైసెస్ కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రం చేసుకోవాలి. అంటే పొటాటోలో స్టార్చ్ ఉంటుంది కదా, ఆ స్టార్చ్ పోయే వరకు 2 సార్లు వాటర్ పోసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా వాటర్లో ముక్కలు వేసుకొని కడిగామంటే స్టార్చ్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. స్టార్చ్ మొత్తం పూర్తిగా పోయే వరకు 2 సార్లు వాటర్ పోసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు రంగు మారకుండా ఉండడానికి ఇలా గిన్నెలో వాటర్ పోసుకొని ముక్కల్ని వేసి ఉంచుకోండి. ఇప్పుడు బజ్జీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పులు శనగపిండి వేసుకోండి. శనగపిండి వేసుకున్న తర్వాత అందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే మంచి కలర్ ఉండడానికి పసుపు, అలాగే రుచికి తగ్గట్లుగా కారాన్ని వేసుకోండి. మెత్తగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని వేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు జీలకర్ర అయినా తీసుకోవచ్చు, లేదా జీలకర్రని స్కిప్ చేయవచ్చు. ఇప్పుడు మనం వేసిన ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ పిండికి బాగా పట్టేటట్టు ఇలా గిరిటితో కానీ లేదా చేత్తో కానీ బాగా కలుపుకోండి. అంతా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోయకండి. ముందు ఒక పావు కప్పు పోసుకొని కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఎలాంటి ఉండలు లేకుండా మనం ఈ బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక విస్కని తీసుకొని బాగా తిప్పారంటే ఎలాంటి ఉండలు లేకుండా పిండి బాగా కలుస్తుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. చివరిగా ఇందులోకి పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని కలుపుకోవాలి. బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత పిండిలో బాగా కలిసేటట్టు ఒకసారి గెరిటె పెట్టి కలుపుకొని బ్యాటర్ని అయితే ఈ కన్సిస్టెన్సీ ఉండే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. బజ్జీ వేసుకునేటప్పుడు కోటింగ్ మరీ లూజ్గా ఉందనుకుంటే కొంచెం శనగపిండిని వేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. అదే బాగా గట్టిగా ఉందనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని లూజ్ చేసుకొని పిండి కన్సిస్టెన్సీని అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా ఒక స్లైస్ని లోపలికి డిప్ చేసి చూస్తే కోటింగ్ అనేది ఇలా పర్ఫెక్ట్గా ఉండాలి. మరీ లూజ్గా జారిపోవడం లేదా మరీ గట్టిగా ఉండడం అలా ఉండకూడదు. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ఒక్కొక్కటిగా బ్యాటర్లో ముంచి స్లైసెస్ని ఇలా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. వేసిన తర్వాత ఇవి పూరీల్లాగా పొంగుతాయి. ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవడమే. ఈ ఆలు బజ్జీలు పైన క్రిస్పీగా రావాలంటే 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకొని బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోండి. అప్పుడు పైన క్రిస్పీగా వస్తాయి. ఇలా ఫ్రై చేసుకున్న ఆలు బజ్జీల్ని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదేవిధంగా మిగిలిన ఆలు స్లైసెస్ని కూడా ఇలాగా బ్యాటర్లో డిప్ చేసుకొని ఆయిల్లో డ్రాప్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఒకసారి ఆలు బజ్జీల్ని ట్రై చేసి చూడండి. వేడివేడిగా తింటే రుచి అయితే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన HOME MANTHRA ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.